హలో అండి. ఒక 5-6 గంటలు ఆలోచించాను ఈ వీడియో పెడదామా వద్దా అని. ఇప్పుడు President of the United States గురించి ఇది. ఇప్పుడు మన బంధుమిత్రులలో ఎవరికన్నా కానీ మతి భ్రమిస్తే మనం ఎలా ప్రవర్తిస్తామో నాకు తెలియదు. Especially close relatives, parents, grandparents వీళ్ళతో అయితే వాళ్ళని బయట ప్రపంచానికి తగ్గిస్తాం కదా. అదే President of the United States నిజంగా మతి భ్రమించినట్టు చాలా దాఖలాలు కనపడుతున్నాయి. గత ముఖ్యంగా 1 మంత్గా అతని ప్రవర్తన మాత్రం చాలా విపరీతంగా మారిపోయింది. అస్సలు అయితే ఏ కొంచెం జంకు బంకు లేకుండా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు హకీమ్ జెఫ్రీస్ని, షూమర్కి వాళ్ళకి ఏఐ వీడియోలు పెట్టి రేసిస్ట్గా చిత్రీకరించి చాలా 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 నీచంగా చండాలంగా ప్రవర్తిస్తున్నాడు కదా. దాని గురించి అసలు యాక్చువల్గా నాకు మాట్లాడాలని అనుకోలేదు. ఒక 5-6 గంటలు ఆలోచించి ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నాడని. ఇప్పుడు ఏంటంటే ఈ ఫోరం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలను ఆలోచన చేయగలిగితే చాలు, ఇంకా అంతకుమించి నేను చేయగలిగింది లేదు. సో మీకు సేమ్ ఈ టాపిక్ గురించి ట్రంప్ మానసిక అస్వస్థత గురించే మెయిన్. అదేంటో ముందు దానికి ఆ విషయంకి వచ్చే ముందు నేను ఒక సబ్స్టాంటివ్ వార్త మాత్రం టచ్ చేసి, that is more important to me నా వృత్తిపరంగా. ఆ సబ్స్టాంటివ్ వార్త వచ్చేసి అంటే నా వృత్తిపరంగా సంబంధించింది ఏంటంటే, ఇప్పుడు యూనివర్సిటీలకి లెటర్లు పంపిస్తున్నాడు. అది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్తో కాంట్రాక్ట్లోకి వెళితే వాళ్ళకి ఫెడరల్ గ్రాంట్స్లో ప్రయారిటీస్ ఇస్తాడు. Trump's compact with universities is just extortion. ఇప్పుడు 8 మందికే పంపించాడు. మా యూనివర్సిటీకి ఇంకా రాలేదు, కానీ మా రాష్ట్రంలో ఉన్న ఒక ఫ్లాగ్షిప్ యూనివర్సిటీకి వచ్చింది. ఆన్ వెన్స్డే, ఈరోజు ఫ్రైడే, వెన్స్డే పంపించారు ఇది. మేము అంటే నా ఫ్యాకల్టీ ర్యాంక్స్లో మేము మాట్లాడుకుంటున్నాం. On Wednesday the Trump administration sent letters to 9 major universities, 8 అనుకున్న 9, proposing a compact. As the Times, New York Times reports, the agreement would, among other things, require these universities to freeze tuition rates for 5 years, which the federal government cannot do. Each university is governed by a board, a board చేయాలి. Even state governments which fund these universities cannot dictate that. Limit enrollment of foreign students, they cannot do that. Federal government cannot do that. And be bound to specific definitions of gender. So it's basically universities ఏ విధమైన స్వతంత్రం ఏ విషయంలోనూ లేకుండా, అలాగే it would also require them to prohibit anything that would punish, belittle or even spark violence against conservative ideas. What are these conservative ideas? So దీని గురించి ఇంకొంచెం క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ డీటెయిల్గా చెప్తానండి. This is, నేను ఎప్పుడు ఈ ఫ్రేజ్ వాడుతా ఉన్నాను, నెక్స్ట్ లెవెల్ షిట్ అని. నెక్స్ట్ లెవెల్ షిట్కి ఇంకా పెరిగిపోతుంది. It's a heap of shit, mountain of shit. That is what is happening. So main విషయం ఏంటంటే, ఇప్పుడు 2-3 రోజుల క్రితం నేను ఈ వీడియోలు పెట్టిన, maybe 4 or 5 days ago, Hakeem Jeffries, Chuck Schumer white హౌస్లోకి వెళ్ళి వాళ్ళు ఎదురుగా కూర్చోగానే then ఒక ట్వీట్ చేశాడు, ఒక రేసిస్ట్ ట్వీట్. దాని గురించి అది మండే జరిగింది. అది దాని గురించి విపరీతమైన దుమారం లేగింది. నేను కూడా ఒక వీడియోలో దాని గురించి ప్రస్తావించాను, ఏంటి ఈజీ ఆల్ రైట్ అని. అలాగే లారెన్స్ ఓడానల్ ఇది డిజాస్టర్ ఇన్ చీఫ్ అని చెప్పి ఒక పెద్ద ఎడిటోరియల్గా, I mean బేసికల్గా మోనోలాగ్లో చెప్పాడు, చాలా బ్రూటల్గా చెప్పాడు. దాన్ని Telugu లో అనువదించి దాని గురించి చెప్పాను. అందులో ఆ ట్వీట్కి సంబంధించింది ఆ వీడియో గురించి ప్రస్తావన వచ్చింది. ఇప్పుడు దానికి ఎక్స్టెన్షన్గా ఇప్పుడు ఏమైందంటే ఆయన సో బేసికల్గా గవర్నమెంట్ షట్ డౌన్ అయింది, అది డెమోక్రాట్స్ they తప్పు అని చెప్పి రిపబ్లికన్స్ పొలిటికల్గా ఇది తీసుకొస్తున్నారు, దాన్ని ఏమంటారు, ప్రాపగెండా తీసుకొస్తున్నారు, which they always do. There is nothing new in it, but that is wrong, but there is nothing new in it. కానీ ఏ విధంగా చేస్తున్నారన్న దాని గురించి మాత్రం మనం, సో it's bonkers అండి. I mean ఇది ప్రెసిడెంట్ దగ్గర నుంచి వస్తుంది, ఇది అదంతా జోక్ అట. President of the United States ఇలాంటి పిచ్చి పిచ్చి ఇవన్నీ ట్వీట్ చేస్తున్నాడు. The party of hate, evil and Satan, the Democratic Party is dead, they have no leadership, no message, no hope. It may be true. Well, this is not too much of a, at least the text part of it is not the problem. The images, the distorted images, which they are not. Okay, now it gets worse. Stay with me. ఆ మండే హకీమ్ జెఫ్రీస్తోను చక్ షూమర్తోను మీటింగ్ అయినప్పుడు, ఇప్పుడు ఇది యాక్చువల్గా ఒప్పందం ప్రకారం ఆ మీటింగ్ ఆఫ్ కెమెరాస్, వాళ్ళ ముగ్గురు మధ్య జరగాల్సిన మీటింగ్, నో ఫోటోగ్రాఫ్స్, ఆ ఒప్పందం ప్రకారం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఎయిడ్స్ తీసుకొచ్చి ట్రంప్ 2028 అని హ్యాట్స్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టారు, ఇది రెజల్యూట్ డెస్క్ మీద పెట్టారు. ఎయిడ్స్ పెట్టి ఫోటోలు తీసుకుని దాన్ని ప్రాపగాండా చేస్తున్నారు ఇంటర్నెట్లో, ఉట్టి ఫోటోల వరకు. సరే, ఫోటోలు కాకుండా దాన్ని ఏఐ జనరేటెడ్ వీడియో ఇవాళ పోస్ట్ చేశారు వైట్ హౌస్లో. ఇంకొకటి, ఓకే, ఇది చూడండి. It's supposed to be funny. This asshole is our president of the United States. Is this supposed to be funny? So this is the one that triggered me to put this video అండి. ఈ మ్యూజిక్ ఏదో నాకు తెలియదు, ఆలోచించాను దీనికి ప్రచారం ఇవ్వాలా వద్దా, అసలు ఏంటి ఇది ఇంత నీచంగా చండాలంగా దరిద్రంగా తయారయ్యాడు ఈ ప్రెసిడెంట్ అని చెప్పి ఆలోచించి దీనికి ప్రచారం ఇవ్వాలా వద్దా అని ఆలోచించి ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే ఇది నచ్చే వాళ్ళకి ఎటు నచ్చుతుంది, కానీ వాళ్ళు మధ్యస్థంగా ఉన్న వాళ్ళన్నా కొంచెం మనసు మార్చుకుంటారు. So watch this friggin shit.
Now their time has come.
That music may be objectionable అండి, యూట్యూబ్లో తీసేస్తారేమో అందుకని చెప్పి మ్యూజిక్ తీసేస్తున్నాను. But it doesn't really matter. The images, AI images. ఇప్పుడు ఆ రస్ వాట్ గురించి అతను, they're supposed to be Chuck Schumer and Hakeem Jeffries. ఇతను రస్ వాట్ వచ్చి he's going to butcher all the federal employees. That's the guy who's waving hand is Russ Vought, who's the Project 2025, one of the principal authors of Project 2025. And the implication there is Russ Vought, as a Grim Reaper, he's going to He's going to fire all the employees. You know what? They floated the idea of firing any federal worker who's registered as a Democrat. I'm not kidding. I am not kidding. And I don't think they are kidding either. They want to fire everybody who's registered as a Democrat. This is what they're trying to do. I'm not a Democrat, but if the Democrats did the same thing, same shit, I will be this much outraged. And the second thing, ఇప్పుడు అవుట్ ఆఫ్ ఆఫీస్ మెసేజ్లు పెడతారు కదా, అందరూ పెడతారు అవుట్ ఆఫ్ ఆఫీస్ మెసేజ్లు, అందరూ అందరికీ ఉంటుంది. ఇప్పుడు అవుట్ ఆఫ్ ఆఫీస్లో either you're on vacation or something like that. ఇప్పుడు ఫెడరల్ ఎంప్లాయీస్ అందరూ ఫర్లోడ్గా ఉన్నారు కాబట్టి అవుట్ ఆఫ్ ఆఫీస్ వాళ్ళ మెసేజ్లన్నీ డెమోక్రాట్ షట్ అస్ డౌన్ అని చెప్పేసి మెసేజ్లు పెట్టారు. I mean, you can find it anywhere ఇంటర్నెట్లో. They're legit messages. ఇప్పుడు నేను సిక్ లీవ్ పెట్టాను అనుకోండి, నేను మెసేజ్ పెట్టాను అనుకోండి, I'm out of my office అని, దాన్ని మా యూనివర్సిటీ IT వాళ్ళు మెనిపులేట్ చేసి, ఓ నేను ఎవరినో తిడుతున్నట్టుగా పెడితే, this is what the federal government is doing right now. One more crazy nonsense అండి. ఇప్పుడు ఆ రస్ వౌట్ అతను యాక్చువల్గా last June or some time in September, గుర్తులేదు ఎగ్జాక్ట్గా, Trump distanced himself from Project 25. నాకు ఏదేం తెలియదు, నేను చదవలేదు, I totally out of it. ఈ రోజు ఇది ట్వీట్ చేశాడు: "I have a meeting today with Russ Vought, he of Project 2025 fame, to determine which of the many Democrat agencies, most of which are political scam, he recommends to be cut, and whether or not these cuts will be temporary or permanent. I can't believe the radical left Democrats gave me this unprecedented opportunity." This guy is unwell. One more. ఇది ఎప్పుడు జరిగింది అంటే, హకీమ్ జెఫ్రీస్ షూమర్కి సంబంధించిన ట్వీట్ పెట్టిన తర్వాత, అలాగే జనరల్స్ ఉద్దేశించి ప్రసంగించాడు కదా ట్యూస్డే. ఇది అయిన తర్వాత మ్యారిలన్ డీన్, పెన్సిల్వేనియా కాంగ్రెస్ ఉమెన్, ఆవిడ స్పీకర్ జాన్సన్ ని కన్ఫ్రంట్ చేసింది కాంగ్రెస్ హాల్వేస్ లో.
He is unwell. What are you doing?
A lot of folks on your side are too. I don't control them.
Oh my God, please. That performance in front of the generals, that is so dangerous.
I didn't see it.
You know I serve on foreign affairs and appropriations. This is a collision of those two things. Our allies are looking elsewhere. Our enemies are laughing.
I just left the speaker's summit.
You have a president who is unwell.
I just left the
"The president is unwell" అంటే ఏమన్నాడు? లేదు, నువ్వు ఏదో జోక్ చేస్తున్నాడు అట్లా అని చెప్పి డిస్మిస్ చేయాలి స్పీకర్. ఏమన్నాడు? "There are crazies on your side too." అంటే he is admitting the president of the United States is crazy, he's unwell, he's mentally unfit. పిచ్చి ముదిరింది. 25th Amendment. There is something seriously wrong with our president. There is something really, really, really seriously wrong with our president. It is not just me. A lot of people are saying that. There is something really, really seriously wrong with the president of the United States, Donald J. Trump.
God help this country. God help the world. Yeah, I got a little animated and yes, I got a little animated and irritated. And I want to ask you, Trump supporters, Trump apologists, is this normal? So you enjoy this because it irritates people like me or some other, or you can call me whatever the heck you feel comfortable, or if that gives you orgasm, so be it. You can call whatever it is. But tell me one thing honestly, or tell yourself honestly, you think that is the behavior worthy of the president of the United States? Huh? Shame on you if you're still supporting this asshole.